Yeah Anitha గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yeah, good morning sir.
Yeah ma'am, యాక్చువల్గా మిమ్మల్ని అంటే మొత్తం ఇప్పటి వరకు జరిగిన అన్ని స్ట్రక్చర్స్ మీద different verbs, different structures use చేసి మీకు ఒక 10 క్వశ్చన్ ఆన్సర్స్ రాయమని చెప్పాను. మీరు రాసి నాకు పంపించారు.
అవును.
మీరు రాసినదే నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. సో అప్కో క్యా కర్నా, మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు రాసింది చదవండి, దాంట్లో మిస్టేక్స్ ఉంటే నేను ఇప్పుడే లైవ్ లో కరెక్ట్ చేస్తాను. Okay?
Okay sir.
Yes ma'am, first time నేను చదవండి.
మీరు నిన్న అతని దగ్గర అబద్ధం ఎందుకు చెప్పారు? आपने कल उसके पास झूठ क्यों बोला?
క్యో బోలా.
बोल गए.
ఓకే, బోల్ గా ఇది అవసరం లేదు, రాంగ్, ఇది కరెక్ట్ సరిపోతుంది. అయితే ఇక్కడ బోల్ వచ్చినప్పుడు నే ప్రత్యయ రాదనమాట. అది హిందీలో రూలు. పాస్ట్ టెన్స్ లో బోల్ అనే వర్బ్ వచ్చినప్పుడు నే ప్రత్యయ రాదు కాబట్టి నే పెట్టొద్దు. ఓకే, పెట్టినా ఏం కాదు కానీ ఇది పెట్టకూడదు అనమాట. ఆ కల్ ఉస్కే పాస్ జూట్ క్యో బోలా, రెస్పెక్ట్ ఇస్తే బోలే అంటాం. ఓకే, ఎస్ మ్యామ్, ఆన్సర్ చెప్పండి.
నాకు అబద్ధం చెప్పాలని లేదు. ముझे झूठ बोलना को नहीं है.
ఓకే, వన్ సెకండ్. ఇక్కడ బోల్నేకో అనుకుంటా బోల్నేకో అనాలన్నమాట. నాకు ఎకారం పెట్టాలి. ఓకే, ముజే జూట్ బోల్నేకో నహీ హై.
ఓకే.
కానీ
కానీ చెప్పాల్సి వచ్చింది, అందుకే చెప్పాను. లేకిన్ బోల్నా పడా इसलिए బోలా.
ఓకే, ఇస్లియే బోలా, అందుకే చెప్పాల్సి వచ్చింది అన్నారు. ఓకే, కరెక్ట్ అండి. ఇస్లియే బోల్నా పడా, చెప్పాల్సి వచ్చింది, ఇస్లియే బోలా. అగర్ లేడీస్ అయితే బోలి. Okay, yes ma'am, good.
Yes.
Second sentence అండి.
మీరు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని రాగలరా?
ఓకే.
आप ऑफिस से आते समय और आने के समय में सब्जियां लेकर आ सकते हैं क्या?
ఎస్, తీసుకురాగలరా వచ్చేటప్పుడు అంటే ఆతే సమయ ఆనే के समय में सब्जियां लेकर आ सकते हैं क्या या ला सकते हैं क्या? ఓకే అండి, ఎస్ మ్యామ్, ఆన్సర్.
అవును, తీసుకురావాలనే అనుకుంటున్నాను. హా లానా చాహతా హూँ.
ఓకే.
కానీ లేట్ అయితే కుదరకపోవచ్చు. లేకిన్ మిస్టేక్ రాసా సార్. లేకిన్ దేర్ సే.
దీంట్లో చెప్పండి, దీంట్లో ఏం మిస్టేక్ చేశారు మీరు చెప్పండి.
లేకిన్ దేర్ సే ఉండొద్దు.
సేమ్ ఉండదు, అదే అదే. ఓకే, లేకిన్ దేర్ హోతే తో నహీ
నహీ హో సక్తా.
నహీ హో సక్తా, కుదరకపోవచ్చు. ఓకే, హా లానా చాతా హూ అంటాం, అర్ధచంద్రాకారం వస్తుంది ఇక్కడ.
ఓకే.
మామూలుగా ప్రొనౌన్సియేషన్ అయితే పర్లేదు, లానా చాతా who as a ladies కాబట్టి మీరు చాతీ హూ అనొచ్చు.
యా, మేరే పతి కో బోలా.
ఓకే ఓకే, ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది, లేకిన్ అంటాం, <laughs> రా రాశారు. లేకిన్ దేర్ హోతీ తో స్త్రీలింగ్ శబ్దం యా దేర్ హోతే తో అన్న పర్లేదు, नहीं हो सकता అంటాం. हाँ लाना चाहती हूँ लेकिन देर होती तो नहीं आ सकता, नहीं आ सकती. Okay, yes ma'am.
Okay sir.
Okay, next third sentence.
పెళ్ళి అవ్వకముందు నాన్ వెజ్ చాలా తక్కువగా తినేవాళ్ళము. शादी होने के पहले नॉनवेज बहुत कम ही खाते थे.
ఖాతే అంటే గతంలో కాబట్టి తినేవాళ్ళం. ఓకే, కానీ
కానీ పెళ్ళి అయిన తర్వాత every weekend Sunday non veg వండాల్సి వస్తుంది. लेकिन शादी होने के बाद हर वीकेंड और हर रविवार नॉनवेज बनाना पड़ती हूँ.
చూడండి, దీంట్లో మీకు ఏదైతే మిస్టేక్ అనిపించినట్టు ఉంది కదా.
बनाना पड़ती है और पड़ता है.
ఆహా. పడతా అంటే మనం కాదు కదా సబ్జెక్ట్, నేను అంటే అంటాం. అంటే వండాల్సి వస్తుంది. ఏం వండాల్సి వస్తుంది? నాన్ వెజ్ పుంలింగ స్త్రీలింగ అట్లా ఏం తెలియకపోతే బనానా పడతా హై యా బనానా పడతీ హై అంటాం. అంటే ఇష్టం లేకుండా చేశారు కాబట్టి. అదే వండుతాను అనుకోండి, బనాతీ హో అంటాం కదా.
ఆ.
Okay, yes ma'am, fourth sentence అండి.
వారు ఎందుకు ఆ ఇంటిని అలా అలంకరించారు?
ఓకే.
क्यों उस घर को वैसा सजाया?
వైసా సజాయా. ఓకే, అలంకరించారు కాబట్టి పాస్ట్ కాబట్టి వేకి నే పెడితే ఉన్హోనే అవుద్ది అనమాట.
ఓకే.
ఓ అనేది అర్థమైపోయింది, పర్లేదు, కానీ రాంగ్ అనమాట. గ్రామర్ మిస్టేక్ ఉంటుంది. ఉన్హోనే క్యో ఉస్ ఘర్ కో, ఉస్ ఘర్రే యాక్చువల్లీ ఘర్ పక్కన కో కో పెట్టొద్దు. ఉస్ ఘర్ క్యో వైసా క్యో సజాయా.
Okay.
Okay, next week.
Next week Ganesh Chaturthi festival వస్తుంది కదా, అందుకే అలంకరించారు.
ఓకే.
अगले सप्ताह गणेश चतुर्थी का पर्व आ रही है ना, इस सजाया.
इसलिए सजा. अगले सप्ताह गणेश चतुर्थी आ रही है ना या आ रहा है ना, పర్వ పుంలింగ్ కాబట్టి ఆ రహా అనాలి. ఓకే, it's okay.
Okay.
ఇస్లియే సజాయా, అందుకే అలంకరించారు.
ప్రతి సంవత్సరం వారు అలాగే అలంకరిస్తారు.
నెక్స్ట్. ఓకే.
हर साल उनको वैसा ही सजाते हैं.
ఓకే, వారు ఏ కదా, చూడండి మీరే కరెక్ట్ చేసేయండి. వారు అంటే
వే.
వే అంతే, వే అంతే. వారికి వారిని అంటేనే ఉన్కో అంటాం. ఓ వైసా హి సజాతే హై ప్రతి సంవత్సరం.
Okay.
Okay, good. Next fifth question అండి.
వీరు నిన్న నాకు వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తెస్తానని చెప్పారు, కానీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకొచ్చారు.
ఓకే. తెచ్చారు.
ये कल मुझे वेनिला फ्लेवर आइसक्रीम लाने को बोला, लेकिन
బోలా. ఓకే, చెప్పారు. బోలా అంటే ఏ వీళ్ళు అన్నారు కాబట్టి బోలా అని ఏం చేస్తారు ప్లూరల్ ఫామ్ లో?
बोले.
బోలే యా బోలే థే అంటారు కొంతమంది నిన్న కాబట్టి బోలే థే యా బోలే.
बोले.
లేకిన్
లేకిన్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ లాయే.
లాయే. Okay, good.
నాకు నచ్చలేదు. ముజే పసంద్ నహీ హై.
ముజే పసంద్ అంటే నాకు ఇష్టం లేదు.
ఓకే.
లఘు ప్రయోగం వాడు చెప్పండి ఇక్కడ. నాకు నచ్చలేదు అంటే పాస్ట్ టెన్స్ లో లఘు ప్రయోగం చెప్పాను కదా మీకు.
ముజే नहीं लगा.
అచ్చా అచ్చా పెట్టి చెప్పండి.
मुझे अच्छा नहीं लगा.
ఎస్ అంతే, ముజే అచ్చా నహీ లగా అంటాం. ఓకే, నెక్స్ట్ బహుశా next time.
Next time vanilla flavour తేవచ్చు. शायद अगली बार वेनिला फ्लेवर लाएंगे.
లాయింగే తెస్తారు అంటే లాయింగే, తేవచ్చు అన్నారు కాబట్టి షాయద్ అంటే బహుశా అని పెడితే డౌట్ అయిపోయింది.
Yes sir.
Okay, good. Next yeah sixth sentence అండి.
మా అమ్మాయి రోజు సాయంత్రం ఆడుకోవడానికి వెళ్తుంది.
ఉమ్,
हमारी बेटी और मेरी बेटी, हमारी बेटी रोज शाम को खेलने के लिए जाती है.
అంతే. ఓకే, వెళ్తుంది. Okay, good.
4 రోజుల నుంచి వర్షం కారణంగా వెళ్ళలేకపోతుంది. 4 दिनों से बारिश की वजह से नहीं जा पा रही है.
Very good. వెళ్ళలేకపోతుంది కాబట్టి నహీ జాపారయ్యి అంటాం. ఓకే, అందువల్ల
నేను మరియు పాప ఆర్ మేమిద్దరం ఇంట్లోనే ఆడుకుంటున్నాము.
ఓకే.
इसलिए मैं और अपने बेटी और हम दोनों घर में खेल रहे.
खेल रहे हैं. अपनी बेटी అని అనమాట. గర్ల్ కాబట్టి अपनी అంటామట.
ఓకే.
इसलिए मैं और अपनी बेटी हम दोनों घर में खेल रही है అనండి.
घर में खेल रहे.
ఇద్దరు గర్ల్సే కాబట్టి రహీ హై పెట్టే హైకి డాట్ పెట్టొచ్చు. It's okay, పర్లేదు. ఓకే, సెవెంత్ వన్ అండి.
నెక్స్ట్ వీక్ నేను మీ ఇంటికి వస్తాను. నువ్వు ఇంట్లోనే ఉంటావా?
ఓకే.
अगले सप्ताह मैं आपका घर को आऊंगी, तुम घर में रहे.
ఓకే, కో తీసేయండి, కో పెట్టొద్దు. मैं आपका घर आऊंगी.
Okay sir.
Okay.
तुम घर में रहोगी क्या?
ఎస్, నువ్వు ఇంట్లో ఉంటావా? घर में रहोगी क्या? నెక్స్ట్.
నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది. నేను తప్పకుండా బయటికి వెళ్ళాలి. मुझे एक इम्पोर्टेंट काम है, मुझे जरूर जाना है.
ఓకే. मुझे एक मुझे जरूर जाना है. मुझे एक इम्पोर्टेंट जरूरी काम है అంటారు.
ఓకే.
आवश्यक काम है, जरूरी काम है, मुझे जरूर जाना है, వెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ 1 అవర్ లో.
1 అవర్లో తిరిగి వస్తాను, నువ్వు రావచ్చు.
ఓకే.
घंटे में वापस आऊंगी, तुम आ सकती है.
ఆసక్తి, తుమ్ వచ్చినప్పుడు హై వస్తుందా చూడండి ఒకసారి.
हो हो, तुम आ सकती है.
आ सकती हो. तो एक घंटे में वापस आऊंगी मैं, तुम आ सकती हो, you can come, నువ్వు రావచ్చు.
Yes sir.
Okay ma'am, good. Eighth sentence అండి.
మీరు నిన్న ఈ టైంలో ఏం చేస్తున్నారు? आप कल इस समय में क्या कर रहे थे?
ఓకే, ఏం చేస్తున్నారు? Past continuous. Okay.
నేను నిన్న ఈ టైంలో బట్టలను ఉతికిస్తూ ఉన్నాను.
ఓకే.
मैं कल इस समय में कपड़ों धुला रही थी.
కపడే అంతే. పక్కన కారక్ వస్తేనే కపడో అని వస్తుంది. ఏం లేదు కాబట్టి జస్ట్ డాక్ ఏకారం పెడితే చాలు అంతే. సో my కల్ సఫే కపడే ధులా రహి.
धुला रही थी.
ఉతికిస్తున్నాను. అదే ఉతుకుతున్నాను అంటే?
दुल दुला धो रही थी.
ఆ ధో రహీతి అంటాం కదా.
Yes.
Okay, next ninth one.
మా ఇంట్లో వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది. టెక్నీషియన్కి కాల్ చేసి రిపేర్ చేయడానికి రమ్మని చెప్పాను.
Okay, good.
हमारा घर में वॉशिंग मशीन खराब हो गया.
ఓకే, హమారే ఘర్ మే, ఇది మే వచ్చింది కాబట్టి ఇక్కడ హమారా హమారే ఉంది.
ఓకే.
ఓకే, <laughs> పర్లేదు. హమారే ఘర్ మే వాషింగ్ మిషన్ ఖరాబ్ హో గయి.
हमारे घर में वॉशिंग मशीन खराब हो गया.
ఆ, ఇక్కడ కూడా సెకండ్ కా వస్తుంది, <laughs> పర్లేదు.
Yes.
खराब हो गई, इसलिए टेक्नीशियन को कॉल करके रिपेयर करने के लिए, रिपेयर आने के लिए बोला.
ये आने को बोला.
ఓకే, రిపేర్ కాల్ చేసి రిపేర్ చెయ్యమని రమ్మని చెప్పాను.
చేయటానికి.
రిపేర్ చేయడానికి కదా. రిపేర్ करने के लिए आने को बोला, आने के लिए बोली.
చేయటానికి. Okay.
Okay, yes ma'am, good. Next last question.
किसके पास आप कपड़े స్టిచ్చింగ్ को देता है? ఎవరి దగ్గర మీరు బట్టలు కుట్టించడానికి ఇస్తారు?
ఓకే.
శ్రీనిధి
इसके पास స్టిచ్చింగ్ के लिए देते हैं అంటే సిలాయి के लिए అంటాం స్టిచ్చింగ్ ని.
ఓకే.
సిలాయి అంటామట या स्टिचिंग के लिए देते हैं या देती है. ఆన్సర్.
శ్రీనిధి బొటిక్ లో ఇస్తాను. శ్రీనిధి బొటిక్ మే దేతి హూँ.
ఓకే.
ఇప్పుడు ఈ రోజుల్లో ఆ బొటిక్ లో స్టిచ్చింగ్ సరిగా చేయట్లేదు.
చేయట్లేదు.
आजकल उस बुटीक में स्टिचिंग सही या ठीक से नहीं करते हैं।
కట్టే हैं అంటే చెయ్యట్లేదు అన్నారు కదా, కంటిన్యూస్ లో చెప్పండి ఇంకా బాగుంటుంది సెంటెన్స్.
नहीं कर रहे हैं।
అంతే, నహీ కర్ రహే. చెయ్యరు అంటే చెయ్యట్లేదు అన్నారు కదా, ఉస్ బోటింగ్ మే ఠీక్ సే నహీ కర్ రహే. అందుకే.
అందుకే నేను కొత్త బొటిక్ కోసం వెతుకుతూ ఉన్నాను. इसलिए मैं नया बुटीक के लिए ढूंढ रही
ఓకే, అందుకే కొత్త బోటిక్ కోసం వెతుకుతున్నాను, ढूंढ రही.
हूँ।
ఓకే మ్యామ్, వెరీ గుడ్ అండి. Yes, thank you ma'am, bye.
Thank you.
Okay.